హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మన కలెక్షన్లో మొత్తం సెవెన్ ఫిఫ్టీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. చాలా చాలా బాగున్నాయి అండ్ ఎన్ని పీసెస్లు ఉన్నాయో కూడా నేను క్లియర్గా చెప్తానండి, ఓకేనా? వీడియో అయితే మా అమ్మ తీస్తుంది, కొంచెం షేక్ అయినా కానీ బ్లర్ అయినా కానీ అడ్జస్ట్ అవ్వండి. మళ్ళీ లైవ్లో చూపిస్తాను, షార్ట్ వీడియోలో కూడా చూపిస్తాను, ఓకేనా? అండ్ ఈ రోజు నేను కట్టుకున్న శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. మంచి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది, చూసారు కదా, లేస్ అయితే మస్తు వస్తుందండి. ఇదిగో మనకు వచ్చేసి ఇక్కడ కట్ వర్క్ లేస్ అయితే వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా షైనింగ్గా ఉంటుంది. అండ్ డిజైన్ మొత్తం శారీ వచ్చేసి వైట్ బ్రింజాల్ కాంబినేషన్లో శారీ అయితే ఉంది. బ్లౌజ్ అయితే ఇది కాదు, నేను చూపిస్తాను ఇందులో బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది. చూసారు కదా, బ్లౌజ్ వచ్చేసి మనకు మంచి బ్రింజాల్ ప్యాటర్న్లో లేస్తో వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఇలా లేస్ అయితే వస్తుంది. ఇంకా శారీకి మొత్తము పూలతో ఇలా సిల్వర్ బూటా అయితే వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ఇలా అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ అయితే కంప్లీట్గా ఇలా ఉంటుంది. శారీ లుక్ అయితే కంప్లీట్గా ఈ లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది, ఓకేనా? ఇందులో single uniform pattern seven fifty free shipping ఇదైతే. అండ్ ఇంకొక డిజైన్ అయితే చూపిస్తాను. ఈ శారీ గురించి అసలు చెప్పనవసరం లేదు. ఈ శారీ అయితే ఎక్దమ్గా సేల్ అయిపోయిన శారీ అని చెప్పొచ్చు. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీ ఉంది. సేమ్ దీనికి కూడా లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది, ఓకేనా? శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్తో వచ్చేసి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి, ఓకేనా? ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. లేస్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది, బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఈ డిజైన్లో అయితే శారీ వస్తుంది, ఓకేనా? ఇదిగో శారీ వచ్చేసి ఈ డిజైన్లో అయితే శారీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి దీంట్లో ఎలా వస్తుందో చూపిస్తాను ఇప్పుడు నేను, ఓకేనా? ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇదిగో ఇలా అయితే పళ్ళు పాట అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఎల్లో కలర్లో అయితే వస్తుంది. మంచి కట్ వర్క్ లేస్ వచ్చేసిన ప్యాటర్న్ అయితే ఇది ఉంటుంది, ఓకేనా? Seven fifty free shipping. ఇందులో శారీస్ వచ్చేసి only three or four saris ఉన్నాయి అంతే. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగున్నాయి ఈ ప్యాటర్న్ కూడా, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అయితే నేను బిల్డింగ్ పైన తీసాను కదా, టెర్రస్ పైన. ఆ శారీ అక్క నువ్వు టెర్రస్ పైన కట్టుకున్న శారీ లాంటి చూపించేవా అంటున్నారు. సో నాకైతే దీనికి బ్లౌజ్ అయితే ఇలా అయితే వస్తుందండి. వైట్ కాంబినేషన్లో మంచి గ్రే కలర్లో అయితే బటర్ఫ్లైస్ అయితే వస్తాయి. కట్ వర్క్తో వచ్చేసిన బటర్ఫ్లైస్. హ్యాండ్స్కి అయితే ఇలా నిండుగా వస్తుందండి మనకి. మనం హాఫ్ హ్యాండ్స్ అయినా పెట్టించుకోవచ్చు, త్రీ బై ఫోర్త్ అయినా పెట్టించుకోవచ్చు. అండ్ బాడీ పార్ట్ మాత్రం చిన్న చిన్న బటర్ఫ్లైస్ అయితే వస్తాయి. ఇంకా శారీ గురించి చెప్పాలి అంటే మంచి సాఫ్ట్ జార్జెట్ అండి.
వైట్ తోటి ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చిన కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో చూసారు కదా. అండ్ శారీ మొత్తం ఇలా సింపుల్గా ఉంటుంది. ఇందులో అయితే త్రీ పీసెస్ ఉన్నాయా, టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి ఇందులో వచ్చేసి. ఈ శారీలో అయితే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ వైజ్గా అయితే మంచి జార్జెట్ క్లాత్ అండి ఇది వచ్చేసి, ఓకేనా. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ శారీ నేను బోనాల పండక్కి కట్టుకున్నాను కదా, ఆ శారీ ఇంకా కొంచెం డిఫరెంట్గా తీసుకురావాలి అనిపించి ఇదిగో లేస్ వచ్చిన శారీ అయితే తీసుకొచ్చాను. చూసారు కదా, కింద వచ్చేసరికి ఎంత గ్రాండ్ లుక్లో లేస్ అయితే వచ్చిందో, సూపర్గా ఉంది. బార్డర్ వచ్చేస్తుంది, లేస్ ప్యాటర్న్. ఈ శారీ మొత్తం డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి మనకు బ్లౌజ్ అడుగుతున్నారు చాలా వరకు, ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇక్కడ బార్డర్ వచ్చేస్తుంది, బార్డర్కి కూడా మనకు లేస్ అనేది ఇస్తారు. ఇది అండ్ పళ్ళు పాటుకి కంప్లీట్గా లేస్ అయితే ఉంటుంది, ఓకేనా. ఇదైతే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బోనాల పండక్కి కట్టుకున్న శారీకి లేస్ రాదు, ఈ శారీకి ఏమో లేస్ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో సింగిల్ యూనిఫామ్ కలర్ అయితే ఈ శారీ అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందులో వచ్చేసి ఫైవ్ పీసెస్ ఉన్నాయండి, ఇందులో స్టాక్ అయితే ఫైవ్ పీసెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను కట్టుకున్న ప్యాటర్నే ఉంటుంది, బట్ వైట్ కలర్ అయితే ఎక్కువగా ఉంటుంది ఈ ప్యాటర్న్కి. సో లేస్లో కొంచెం డిఫరెన్స్ అయితే డిజైన్ అయితే ఉంది, ఓకేనా. కొంచెం డిఫరెంట్ డిజైన్ అయితే ఉంది. ఇందులో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను నేను. అండ్ ఇదిగో శారీ మొత్తం ఇలా శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. ఇదిగో షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి శారీకి, చాలా బాగుంటుంది. ఇది స్టైలింగ్గా కూడా అనిపిస్తుంది శారీకి ఈ లైన్స్ రావడం వల్ల. ఇదిగో పళ్ళుకైతే మనకి ఇలా వచ్చేస్తుంది. సో సేమ్ అండి, బ్లౌజ్ కూడా సేమ్. ఇదిగో చూసారు కదా, ఈ శారీకి ఎలా వచ్చిందో అలానే వస్తుంది బ్లౌజ్ కూడా.
ఫోన్ వస్తుంది మమ్మీ.
అయ్యో ఇలా అయితే వస్తుంది, ఓకేనా. ఇది కంప్లీట్గా బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వస్తుంది శారీకి, ఓకేనా. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇదే అండి. సెవెన్ ఫిఫ్టీలో కలెక్షన్ అయితే ఇది చాలా చాలా బాగుంది, ఓకేనా. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్ బాయ్.